జగన్ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఖజానా ఖాళీ, ఎమ్మెల్యే నల్లారి కిషోర్. జగన్ ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిందని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా కలకడ మండలం ఎనుగొండపాలెం గ్రామంలోని దిగువపాలెం ప్రాథమికోన్నత పాఠశాల ఆవరణలో ఈవోపీఆర్డీ లతీఫ్ ఖాన్ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఉదయం పదిన్నర గంటలకు నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను ఆవిష్కరించారు. ప్రజలతో ముఖాముఖి నిర్వహించి సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కొరకు చంద్రబాబు ప్రభుత్వం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నదని అన్నారు. తమ కుటుంబాన్ని ఆదరిస్తున్న ఎనుగొండపాలెం ప్రజలకు రుణపడి ఉంటామన్నారు. గత ప్రభుత్వం ఎనుగొండపాలెం ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. తమ నల్లారి కుటుంబం చేసిన అభివృద్ధి మాత్రమే ఎక్కడ చూసినా కనబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర రైతు సంఘం నాయకులు మల్లారి రవిప్రకాష్ నాయుడు, రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి సూర్యప్రకాష్ నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు పొత్తూరు ప్రభాకర్ నాయుడు, మాజీ ఎంపీపీ మధుసూదన్ రెడ్డి, కాంతారావు, మాజీ ఎంపీటీసీ శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ తిరుపతి నాయుడు, వాటర్షెడ్ రవి, కోన చిట్టి, తారక, బివి స్వామి, కోట రమణ, పివి నాయుడు, బాలయ్య గారిపల్లి సర్పంచ్ విశ్వనాథ్ మరియు అధికారులతో పాటు సిఐ పి గురునాథ్, ఎస్ఐ రామాంజనేయులు తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మేము ఎమ్మెల్యే కావటం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం జరిగింది. ఒకవేళ మీరు పొరపాటు చేసి మొన్న మొన్న మమ్మల్ని ఓడించిందంటే మీ పట్టా భూములు కూడా అయిపోయిండు. ముందే బొమ్మలు కూడా వేసుకున్నాడు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి. చూశారమ్మా పాస్బుక్ల పైన బొమ్మలు, ఎవరివి భూములు? మీవి. మన తాతగారు నాయనగారు సంపాదించిన భూముల పైన పాస్బుక్ల పైన బొమ్మలు కూడా రెడీగా వేసుకున్నాడు. మొన్న ఏమన్నా పొరపాటు జరిగింటే మన భూములు జగన్మోహన్ రెడ్డి భూములు అయిపోయింది అంతే, మనకే మిగిలిండాడు. కాబట్టి దేవుని దయ వల్ల ప్రజలంతా కూడా మంచి నిర్ణయం చేసి ఈరోజు దానిపైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో తీసేయటం జరిగింది. మీకు మళ్ళీ కొత్త పాస్బుక్లు వస్తాయి తల్లి, మీ ఫోటో ఉంటుంది, చంద్రబాబు బొమ్మలు ఎవరు బొమ్మలు ఉండవు, గవర్నమెంట్ సీల్ ఉంటుంది అంతే. ముందు ఏ విధంగా అయితే పాస్బుక్లు ఉన్నాయో ఆ విధంగా ఉంటాయి. మళ్ళా దగ్గరలో మీకు పాస్బుక్లు కూడా కొత్తవి ఇస్తారు. ఏదైతే చంద్రబాబు గారు మాట చెప్పినారో వెయ్యి రూపాయలు ఒకేసూరు పెంచి నాలుగు వేల రూపాయలు మనకి ఇవ్వటం జరుగుతూ ఉంది ఇప్పుడు పెన్షన్. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు కూడా ఆయన పెంచింది వెయ్యి రూపాయలే, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచిందంతా వెయ్యే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తున్నారు. మనం ఇంకోటి గుర్తు పెట్టుకోవాలా, రెండు వేల పద్నాలుగులో రెండు వందలు ఉండింది పెన్షను, చంద్రబాబు రెండు వేలు చేశాడు.
మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు చేసింది ఆయన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెయ్యి ఒకేసారి పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. అన్నా క్యాంటీన్లు మనం టౌన్లోకి పోతే మదనపల్లిలో, తిరుపతిలో, చిత్తూరు ఏదైనా పని పైన పోతే మనం భోంచేయాలంటే ఐదు రూపాయలకే భోజనం ఉండింది ముందు. అవన్నీ కూడా తీసేయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు కూడా మనము రెండు వందల క్యాంటీన్లు మనం రాష్ట్రంలో ఇప్పుడు పెట్టుకోవటం జరిగింది. పీలేరులో కూడా దగ్గరలో నెక్స్ట్ మంత్ ఒకటి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తాను. బస్సు ఎక్కేదానికి పోయినా ఏదన్నా పనులున్నా పీలేరుకు పోయినా మనము భోజనము ఒక హోటల్కో దానికో పోకన్నా మంచి భోజనము ఐదు రూపాయలు పెట్టే సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. తర్వాత ఎనుగొండపాలెంకి సంబంధించి మీరు మా కుటుంబానికి, తెలుగుదేశం పార్టీకి, మా నల్లారి కుటుంబానికి ఎన్నో సంవత్సరాల నుంచి మాకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు ఈ గ్రామంలో మా నాయన కాలం నుంచి. మీకంతా ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. మేము కూడా అన్న ఉండేటప్పుడు వీలైనంత వరకు మా నాయన ఉండేటప్పుడు కానీ అన్న ఉండేటప్పుడు కానీ మీ గ్రామానికి మా చేతనైనంత సహాయం చేసినాం. సబ్ స్టేషన్ ఎత్తుకోండి, తార్ రోడ్లు ఎత్తుకోండి, సిమెంట్ రోడ్లు ఎత్తుకోండి. వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ చింతల రామచంద్ర ఒక పని ఎనుగొండపాలెనికి చేసినామేమో చెప్పని చెప్పండి, ఏ పనైనా సరే అన్నీ మేము చేసింది తప్ప. మీరు కూడా మమ్మల్ని ఈసూరు గెలిపించడం జరిగింది. తాండాలో అయితే బోర్లు ప్రతి ఇంటికి ఒక బోర్ వేసినాం, మోటార్లు ఇచ్చినాం ఫ్రీగా. ఎన్ని బోర్లు వేసింది నాకు తెలిసి ఆ ఊర్లో నలభై రెండు బోర్లు వేసినాం ఆ ఊర్లో. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఏమో ఓట్లు ఆ పక్క వేసేస్తారు అన్ని బోర్లు ఏమో మా దగ్గర వేయించుకుంటే ఓట్లేమో ఆ పక్క వేసేస్తారు. కాబట్టి ఎల్లప్పుడూ పని చేసే వాళ్ళకు ఓట్లు వేయాల. మన పైన అభిమానం ఉంది, మన గ్రామం పైన అభిమానం ఎవరికి ఉందో మనం తెలుసుకొని ఓట్లు వేయాలి. మనం ఈసారి గెలిపించినారు, మెజారిటీ తెప్పించినారు. మీ గ్రామము జీవితాంతం రుణపడి ఉంటుంది మా కుటుంబం మీకు అందరికీ కూడా. కాబట్టి ఇంకేమన్నా ఉండేటివి కూడా చేసుకున్నాం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే మాట చెప్పినామో ఒకటొకటి చేసుకుంటా పోతా ఉన్నాం. డబ్బులు లేవు ప్రభుత్వంలో, ఖాళీ చేసేసినాడు ముఖ్యమంత్రి, పాత ముఖ్యమంత్రి. ఐదు వందల కోట్ల రూపాయలతో విశాఖపట్నంలో ఋషికొండ బీచ్ దగ్గర పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు ఆయన. ఇప్పుడు మొన్న ముఖ్యమంత్రి అయ్యింటే ఆడికి వెళ్ళిపోయిండు. ఎవరి డబ్బు? ప్రజల డబ్బు అది. ఐదు వందల కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టుకున్నాడు ప్రజల డబ్బుతో. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కాదు, ప్రజల డబ్బును ప్రజలకే చేయాలన్న ఉద్దేశంతో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడికి రావటం ఏమంటే ఈ నూరు దినాల్లో మనం ఏం చేసాం చెప్పేదానికి ఈయనకి రావటం జరిగింది. నెక్స్ట్ దీపావళికి మూడు సిలిండర్లు ఏదైతే మాట చెప్పినామో అది కూడా సిలిండర్లు ఇస్తారు మీకు ఫ్రీగా దగ్గరలో. తర్వాత బస్సులో మహిళలు పోయేదానికి అది కూడా దగ్గరలో వస్తుంది. ఒకటొకటి ఏదైతే మాట చెప్పినామో అన్ని కార్యక్రమాలు ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో మనము ముందుకు పోతాం. మాట చెప్పింది ఏది తప్పేది ఉండదు, అంతే. ఎందుకంటే డబ్బులు ఖాళీ చేసేసాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక్కడ ఉండే మండల నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంకా ఇండ్లు కూడా వస్తాయి మీకు. ఇండ్లు కావాలన్న వాళ్ళకి ఇండ్లు వస్తాయి. నెక్స్ట్ మంత్ వచ్చే నెల నుంచి పెన్షన్లు ఎవరికన్నా లేకపోతే వాళ్ళకి వస్తాయి పెన్షన్లు. సో ఒకటొకటి చేసుకుంటా పోదాం. ఇప్పుడు కొంచెం ఎన్ఆర్జీఎస్లో సిమెంట్ రోడ్లు, కాలువలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అవి కూడా వచ్చినాయి కొన్ని మీ గ్రామానికి ఎక్కడన్నా అవసరమైతే. ఇంకా ఏమున్నా కూడా మా బాధ్యత, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం. మీకు ఎనుగొండపాలెం గ్రామానికి కానీ కలకడ మండలానికి కానీ మనం ఏం కావాలన్నా కూడా చేసుకున్నాం. ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉంటే అన్నీ చేసుకునే బాధ్యత మా పైన ఉంది, ఇక్కడ ఉండే నాయకుల పైన ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి మీరు ఇంకేమన్నా సమస్యలు ఉంటే కూడా మీరు కూడా మాట్లాడుతున్నారు. గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే, ఎందుకు ఎనుగొండపాలెం ఈరోజు పెట్టుకున్నామంటే మీరంటే మా నాయన కాలం నుంచి మాకు ప్రేమ ఎక్కువ మీ పైన. మీకు అప్పుడప్పుడు తగ్గుతుంది మా పైన, మీకేమో అప్పుడప్పుడు తగ్గుతుంది ప్రేమ మా పైన, మాకైతే ఎప్పుడు ఉంది మీ పైన. కాబట్టి దానికోసం ఎనుగొండపాలెం ఈరోజు పెట్టుకోవటం జరిగింది ఫస్ట్ ప్రోగ్రామ్. కాబట్టి దయచేసి ఇంకేమన్నా సమస్యలు ఉంటే మైక్ పంపిస్తాను, మీ స్థానంలో మీరు కూర్చోండి. ఊరికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే చెప్పండి, రాసుకుంటాం. రాసుకొని వీలైనంత వరకు అన్నీ ఇమీడియట్గా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.